Praise the Lord and greetings in the mighty name of our Lord Jesus Christ. నా పేరు ప్రణీత అండి and I'm from America, United States of America, Michigan. నా జీవితంలో దేవుడు చేసిన సాక్ష్యాన్ని మీ అందరితో పంచుకోవాలని నేను ఆశిస్తున్నాను. లాస్ట్ ఆల్ నైట్ ప్రేయర్లో, July first Friday all night ప్రేయర్లో నేను ఆ సాక్ష్యాన్ని లైవ్లో పంచుకున్నాను. మరలా రికార్డ్ చేసి ఇది వినని వాళ్ళు ఉండుండొచ్చు, వాళ్ళు కూడా ఈ సాక్ష్యం ద్వారా మరి దేవుని మహిమపరుస్తారు, దేవుని నామం మహిమపరచబడాలి అని చెప్పి నేను ఆశించి అన్న మరి నేను రికార్డ్ చేసి పంపిస్తాను అని చెప్పాను. Thank you Joshua అన్న for giving me this opportunity. And yeah, so నేను అమెరికాలో ఉంటానండి. నేను ఆల్రెడీ టూ థౌజండ్ ఫిఫ్టీన్లో యూఎస్ రావడం జరిగింది వర్క్ వీసా మీద. అండ్ తర్వాత before Covid I was back to India. And మళ్ళీ నాకు మ్యారేజ్ అయిన తర్వాత last year twenty twenty three మేలో నేను మళ్ళీ యూఎస్ రావడం జరిగింది. So last year May twenty twenty త్రీలో I was back to America. And మా హస్బెండ్కి ఉన్న వీసా ఇదిని బట్టి నాకు డే వన్ నుంచి వర్క్ ఆథరైజేషన్ ఉంది. ఇక్కడికి వచ్చి జస్ట్ స్టేటస్ చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. సో నాకు May by the end of the May I got my work authorization, E A D వచ్చిందనమాట. అమెరికాలో వర్క్ ఆథరైజేషన్ లేనిది మనం లీగల్గా IT job కానీ ఇంకా ఏ జాబ్ కూడా మనము చేయడానికి వీలు లేదనమాట. ఇల్లీగల్గా చేస్తే అది దానికి దాని scenarios where, that's another story. So దేవుడు నాకైతే మరి లీగల్గా వర్క్ చేసుకోవడానికి God has given me that opportunity. I praise God for that. So నాకు వర్క్ ఆథరైజేషన్ వచ్చింది. And June, May, June, July settle things అన్ని సెటిల్ చేసుకున్న తర్వాత యా జూలై లాస్ట్ వీక్ నుంచి I started searching for a job. ఆ ప్రాసెస్లో ఉన్నాను, హంట్ చేయడం స్టార్ట్ చేశాను. జాబ్ మార్కెట్ చాలా చాలా వర్స్ట్గా ఉంది. అండ్ ఇన్ఫ్లేషన్, IT market అయితే అసలు లేదు, రెసెషన్, ఇంకా చాలా చాలా scenarios are going round here. So నేను ప్రార్థన చేసుకుంటున్నాను దేవుడు ఖచ్చితంగా ద్వారం తెరుస్తాడు అని. బట్ మేబీ ఆ ప్రార్థనలో కొంచెం విశ్వాసం తక్కువై ఉండొచ్చు, అది బలహీనమైందేమో, నేను లేట్గా రియలైజ్ అయ్యాను. July, August, September, October, November, December, January, eight months దాటింది. No result, no output. కనీసం రెజ్యూమ్ ఫార్వర్డ్ కూడా అవ్వట్లేదు, పిక్ అవ్వట్లేదు. కాల్స్ వస్తున్నాయి, బడ్జెట్ ఇష్యూస్ అంటున్నారు. పెద్ద పెద్ద కంపెనీస్ ఇక్కడ అమెరికాలో యాపిల్, జనరల్ మోటార్స్, ఫోర్డ్, చాలా చాలా లే ఆఫ్స్ జరుగుతున్నాయి. అల్టా, ఇంకా పెద్ద పెద్ద కంపెనీస్ అన్నిట్లో కూడా లే ఆఫ్స్ ఉన్న వాళ్ళంతా కూడా లే ఆఫ్ అయిపోతున్నారు. హైరింగ్ తక్కువైపోయింది, ఫైరింగ్ ఎక్కువైపోయింది. అందరూ ఫైర్ అయిపోతున్నామని నా ఫ్రెండ్స్ కూడా నాకు కాల్ చేసినప్పుడు మేమందరం ఇక్కడ కనీసం ఎలా ఉన్నారు అన్న మాట కన్నా ఫస్ట్ వర్డ్ వచ్చేది ఏంటి అంటే జాబ్, జాబ్ గురించి లే ఆఫ్, ఇదే డిస్కషన్స్ జరుగుతూ ఉంటాయి అన్నమాట. అండ్ వీసా ఇష్యూస్ గురించి డిస్కషన్స్ జరుగుతూ ఉంటాయి.
సో, అలా నేను చాలా డిస్కరేజ్ అయిపోయాను. ఒకలాంటి డిప్రెషన్ స్టేట్‌లోకి కూడా వెళ్ళిపోయిన రోజులున్నాయి. ఎందుకంటే ఆల్రెడీ అమెరికా వచ్చి వెళ్ళాను. కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నాయి. ఆహ్, మేనేజింగ్ స్కిల్స్ ఉన్నాయి. టెక్నికల్ స్కిల్స్ ఉన్నాయి. ఇంత డిలే అవుతది అని నేను ఎప్పుడు అనుకోలేదు. I always you know ఎప్పుడు నేను సెల్ఫ్ ప్రైజ్ చేసుకుంటూ ఉండేదాన్ని. నాకే వచ్చు, నాకేం తక్కువ, నేను చదువుకున్నాను, ఇంత పెద్ద చదువు చదువుకున్నాను, నాకెందుకు రాదు అని నేను ఎప్పుడు కూడా ఒకలాంటి ఆ నెగెటివ్ యాటిట్యూడ్‌తో ఉండేదాన్ని అనమాట. సో, మా అమ్మగారు మరి మా మదర్, మా పిన్ని వాళ్ళిద్దరూ కూడా మరి జాషువా అన్న ప్రేయర్స్‌లో వాళ్ళు you don't believe అండి మీరు, ఖమ్మం నుంచి వాళ్ళు హైదరాబాద్ వెళ్ళి ఆల్ నైట్ ప్రేయర్స్‌లో మరి మా రిలేటివ్స్‌ని అందరినీ కూడా తీసుకొని వెళ్ళి ఆ ప్రేయర్స్‌లో వాళ్ళు పార్టిసిపేట్ చేసి వస్తారనమాట. అంత విశ్వాసం. ఏంటి ఆ విశ్వాసం అంటే నేను ఒకటే చెప్పగలనండి. దేవుని వాక్యం ఒకటే సెలవిస్తుంది. ఏంటి అంటే ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి ప్రార్థించిన చోట నేను ఉంటానని సెలవిచ్చారు. ఆ వాక్యము మరి ఇద్దరు ముగ్గురు కలిసి అగ్రీ చేసి ఏదైతే ఈ లోకంలో బంధిస్తారో పరలోకంలో బంధించబడతాయి. ఆ వాక్యాలు నిజమైన వాక్యాలు. ఎస్, ఆ ప్రామిసెస్ అన్నీ మనము మన జీవితంలో అప్లై చేసుకోవాలి. మనకు మనం ప్రార్థన చేసుకున్నప్పటికీ కూడా అందరితో కలిసి ప్రార్థన చేసినప్పుడు తెల్లవారుజామున మరి ఆ ఎర్లీ మార్నింగ్ ప్రేయర్స్ ఎంత శ్రేష్టమైనవండి. మరి మీ ప్రెషియస్ టైంని, ఆ టైంలో మీ నిద్రని మానుకొని అన్నిటిని పక్కన పెట్టి దేవుని కొరకు మీరు మనము అందరము సమయాన్ని గడుపుతున్నాం కాబట్టి ఆ ప్రెషియస్ టైంని దేవుడు ఎంతగానో నా బిడ్డలు నా కొరకు లేచి మరి మొరపెడుతున్నారు, ప్రార్థిస్తున్నారు, స్తుతిస్తున్నారు అని చెప్పి ఆ ప్రెషియస్ టైంని ఏంజల్స్ వచ్చి మన రిక్వెస్ట్లన్నీ, సప్లికేషన్స్ అన్నిటినీ క్యారీ చేసి మరి ధూపం వలె ఆయన సన్నిధికి చేర్చబడతాయి. కాబట్టి ఆ సమయంలో మరి మామగారు ఒకటే అంటారు. నేను అంటాను, అమ్మ నేను ప్రార్థన చేసుకుంటున్నాను, కార్యం జరుగుతుంది అంటే, no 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 no, మేమందరం కలిసి మరి పాస్టర్ గారు ఆ సమయాన్ని పెట్టినప్పుడు అందరం కలిసి కూడి టుగెదర్నెస్తో ప్రార్థించినప్పుడు, యునైటెడ్గా ఏకాత్మతో మనందరం ప్రార్థించినప్పుడు బంధకాలన్నీ తెగిపోతాయి, విడిపించబడతాయి అని మా అమ్మగారు చెప్పినప్పుడు నేను జాన్వరి నుంచి మరి మా మదర్, మా పిన్ని, ఇంకా మా నా ఫ్రెండ్స్, యూఎస్లో నా ఫ్రెండ్స్ ఉన్నారండి, వాళ్ళ పేరెంట్స్ అందరూ కూడా ఫాలో అవుతారు. నేను ఇక్కడ కూడా నా ఫ్రెండ్స్ అందరికీ చెప్తూ ఉంటాను. అందరూ మరి ఆ టైంలో ఆ ఆ డెడికేటెడ్ టైంని దేవుడి కొరకు సమర్పించుకొని మరి మన కార్యాలు, ఆగిపోయిన కార్యాల కొరకు మనం దేవుడితో పోరాడుతున్నప్పుడు అపవాది నామము సిగ్గుపరచబడుతుంది, అది భయపడిపోతుందంట. ఎప్పుడైతే మనం మోకాళ్ళ వంగి చేతులెత్తి ప్రార్థిస్తామో అన్న చెప్పినట్టుగా కార్యము జరుగుతుంది. నేను అది నమ్మానండి, విశ్వసించాను. మరి మా అమ్మగారు మరి నా నంబర్ ఇవ్వడం జరిగింది. నా నంబర్ని ఆ గ్రూప్లో లింక్ ద్వారా నేను జాయిన్ అయ్యాను. ఆ సాక్ష్యాలన్నీ వింటున్నప్పుడు నాలో నాకు తెలియని విశ్వాసము, బలహీనంగా ఉన్న ఆ విశ్వాసము మరి పెరిగిపోయిందండి. ఒక్కొక్కరి సాక్ష్యాలు విన్ వింటుంటే దేవా వారి జీవితంలో చేసిన దేవుడివి నా జీవితంలో కూడా చేయి దేవా అని నా ప్రేయర్ స్టైల్ని నేను మార్చుకున్నానండి. అడుగుతున్నాను హంబుల్గా, హ్యూమిలిటీతో. అన్నకి నేను కాల్ చేశాను కూడా, అన్న నా కోసం ప్రార్థన చేయండి అన్న అని నేను కాల్ చేస్తే ఒక్కటే మాట అన్నారు, అమ్మ ఆయన ఆత్మలో నీకు ఆల్రెడీ జాబ్ వచ్చేసింది, all you need to do is just thank God, keep praying, thank you Jesus for giving me this job అని మీరు రాసుకొని చేయి పెట్టి ప్రార్థన చేసుకోండి అమ్మా. ఖచ్చితంగా మీ నెక్స్ట్ కాల్ అన్న నాకు జాబ్ వచ్చిందని మీరు చెప్తారు. మీరు మరలా నాకు కాల్ చేసి నన్ను క్వశ్చన్ చేయరు. విశ్వాసాన్ని పెంచుకోవాలి. దేవుడు మన దేవుడు అమ్మ, మనం మన దేవుడు మనకే ఇస్తాడు, మనకెందుకు ఇవ్వడు అని చెప్పినప్పుడు నేను ఎంతగానో నా నన్ను ఎంకరేజ్ చేశారు అన్న. మరి అలా మాట్లాడినప్పుడు నిజమే కదా అని చెప్పి నేను కూడా, మరి మీకు మార్నింగ్ టైం అంటే మాకు ఈవినింగ్, ఆ లింక్ నేను ఆ గ్రూప్లో ఉండ ఉన్నాను కాబట్టి ఓపెన్ చేసుకొని ప్రార్థన చేయడం స్టార్ట్ చేశాను. స్తుతులన్నీ చెప్తున్నప్పుడు దేవుని స్తుతించాను. The last fifteen tough period ఉంది చూసారా అండి. ఆ ఫిఫ్టీన్ మినిట్స్ అసలు ఎంత అద్భుతం అంటే చేతులెత్తి thank you Jesus అని ప్రార్థించండి, ప్రార్థించండి, ప్రార్థించండి అని చెప్పినప్పుడు thank you Jesus for giving me job అని చెప్పి నీ ఆత్మలో నువ్వు నాకు ఇచ్చేసావని పాస్టర్ గారి ద్వారా మీరు మాట్లాడారు. మరి అడ్డు వస్తున్న ఆ అపవాది శక్తులన్నిటినీ ఆపేయండి, బంధించండి అని ప్రార్థించుకోవడం స్టార్ట్ చేశాను. నేను ఫిబ్రవరిలో ఫోన్ మా మా మదర్ నాకు జనవరిలో షేర్ చేశారు బ్రదర్ గురించి, బ్రదర్ పరిచర్య గురించి వీడియోస్ అన్నీ చూడమన్నారు, సబ్స్క్రైబ్ చేసుకున్నాను. జనవరిలో నేను స్టార్ట్ చేశాను. ఫిబ్రవరిలో అన్నకి కాల్ చేయడం జరిగింది. మరి కాల్ చేసి నాకు ప్రాఫెసీ ఇచ్చారు, నెరవేరుతుంది విశ్వాసంతో ప్రార్థించుకోమన్నారు. మార్చ్ అంతా కూడా నేను ఎవ్రీడే ఈవినింగ్ ఆ వన్ అవర్ దేవుని కొరకు కేటాయించి ప్రార్థనలో పాల్గొని నా లిస్ట్ అంతా రాసి చేపట్టుకొని ప్రార్థన చేస్తూ స్తుతిస్తున్నాను. ఏప్రిల్ ఫస్ట్న ఈస్టర్ అండి. నేను చర్చ్కి వెళ్ళొచ్చిన తర్వాత ఏప్రిల్ సెకండ్న నా రెజ్యూమ్ వెళ్ళడం జరిగింది. రెజ్యూమ్ పిక్ అయింది, ఇంటర్వ్యూ అయింది. వన్ వీక్లో ఆ వన్ వీక్లో బ్యాక్గ్రౌండ్ వెరిఫై అన్నీ జరిగిపోయినాయి. ఏప్రిల్ ఎయిత్న మరి ఏప్రిల్ సిక్స్త్న మేనేజర్ నాకు కాల్ చేసి జాయిన్ అవ్వమని చెప్పారు. అండ్ ఏప్రిల్ ఎయిత్న నేను జాబ్లో జాయిన్ అవ్వడం జరిగింది. సో ఏప్రిల్ ఎయిత్ నుంచి రేపు ఆగస్ట్ ఎయిత్కి నేను జాబ్లో జాయిన్ అయ్యి ఫోర్ మంత్స్ అండి. దేవుని నామానికి స్తుతి మహిమ. నాకు అసలు ఇలాంటి వర్స్ట్ సిచ్యువేషన్లో నేను ఎప్పుడైతే నా గంట దేవునికి గడపటం స్టార్ట్ చేశానో, అందరం కలిసి కూడి ప్రార్థించడం స్టార్ట్ చేశామో, అలానే సూపర్ న్యాచురల్గా దేవుడు నా జీవితంలో గొప్ప ద్వారాన్ని తెరిచాడండి. బ్లాక్ అయిన నా జాబ్ విషయంలో ఆ బ్లెస్సింగ్ని నేను పొందుకున్నాను. దేవుడు అన్బ్లాక్ చేశాడు. కాబట్టి ఈ ప్రార్థనలు ఎప్పుడు వృధా కావండి. ఈ వన్ అవర్ టైం నిజంగా నేను ఈరోజు ఎలా అయితే మీకు సాక్ష్యం చెప్తున్నానో, మీ జీవితంలో హీలింగ్ గురించి వెయిట్ చేస్తున్నారా, ఫినాన్సెస్ గురించి వెయిట్ చేస్తున్నారా, బ్రోకెన్ హార్ట్తో ఉన్నావా, బ్రోకెన్ మ్యారేజెస్ అయ్యి విడిపోయి ఉన్నారా? కోర్టు సమస్యలు, ఏ సమస్యలైనా కూడా మరి అసలు ఆగ జరగట్లేదు అని ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్నామేమో. ఈరోజు నాలాగే మీరు కూడా ఈ గ్రూప్లో నేను ఎలా అయితే షేర్ చేసుకున్నారో మీరు కూడా అలా షేర్ చేసుకుంటారండి. నమ్మండి, ఆయన నమ్మిన యెడల ఆయన మహిమను కనపరిచే దేవుడు. నమ్ముట మన వలనైతే సమస్తము సాధ్యమే. దేవుడు అంటాడు కదా, కొండ కూడా కదల్చబడుతుంది మీరు నమ్మితే అని. ఆ కొండ ఏ ఏంటి ఆ కొండ అని మనం ఆలోచించి, ఆ కొండ హీలింగే కావచ్చు, రోగమే కావచ్చు, జాబే కావచ్చు, వివాహం జరగకుండా సింగిల్గా ఉండొచ్చు, ఏదైనా కానీ ఆ డెమోనిక్, ఆ ఈవిల్ స్పిరిట్ ఆ కొండ అండి. ఆ కొండ, ఆ స్పిరిట్ని మనము కదిలించుకోవాలి అన్న చెప్పినప్పుడు నేను ఎంతో చాలా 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 ఇన్స్పైర్ అయ్యాను. నాకు చాలా ఎంకరేజింగ్గా అనిపించింది. కాబట్టి ఈ సాక్ష్యం ద్వారా ఈరోజు ఎవరెవరైతే మరి మీరు లెగలేకపోతున్నారేమో, ఉండలేకపోతున్నారేమో, ఈరోజు మీరు డెసిషన్ తీసుకోండి. దేవుని కొరకు నేను ఆ గంట గడుపుతాను, నా కార్యాలన్నీ నేను జరిపించుకుంటాను అని చెప్పి మీరు కూడా మీ జీవితాలలో ఒక చిన్న చేంజ్, వన్ అవర్ అండి అంతే, ఒక గంట ఆయనతో గడిపితే చాలండి. దేవుని మహిమ కార్యాలు మనం ఇంకా ఇంకా ఎన్నో చూస్తాం. కాబట్టి నా జీవితంలో మరి నేను నా సమయాన్ని మరి ఆ ప్రార్థనలలో గడుపుట వలన, ఆల్ నైట్ ప్రేయర్స్లో మరి ఇంకా అన్ని లింక్స్ నేను ఫాలో అయ్యి చూస్తూ ఉంటాను. కాబట్టి నాకు ఈ కార్యాన్ని జరిపించాడు దేవుడు. నిజంగా దేవుని నామానికే మహిమ, ఘనత, ప్రభావాలు కలుగునుగాక. ఆయన నామమే మహిమపరచబడాలి. ఆయన నన్ను ఘనపరచేవారిని నేను ఘనపరుస్తానని దేవుడు సెలవిచ్చారు. మరి నేను ఆయన నామాన్ని నేను ఘనపరుస్తున్నాను. కాబట్టి ఈరోజు మరి అందరి ముందు నాకు నా జాబ్ అండి, నా నేను ఒక మేనేజర్ని, నా కింద కొన్ని ఎంప్లాయ్ కొంతమంది ఎంప్లాయీస్ ఉంటారు. అంత మంచి పొజిషన్లో నన్ను కూర్చోబెట్టారు. అథారిటీ, పవర్ని దేవుడు నాకు ఇచ్చాడంటే నిజంగా దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ చిన్ని సాక్ష్యము దేవుడు దీవించును గాక. Thank you very much Joshua అన్న again for giving me this opportunity. Yeah, praise the Lord.